నేను సాధు పురుషుల ఆత్మను అని చెప్తున్నాడు. అంటే ఏమిటి? మామూలుగా మనందరికీ కూడా జీవాత్మ ఉన్నది, పరమాత్మ కూడా ఉన్నాడు మన లోపల, ఇద్దరు రెండు ఆత్మలు ఉన్నాయి. సో మనం శరీరంతో మమేకమయ్యి నేనే ఈ శరీరము నా కుటుంబం అని అనుకున్నంత కాలం ఇది జీవాత్మగానే ఉంటుంది. అయితే సాధు పురుషుడు అన్నవాడు ఏమవుతున్నాడు? వాడి యొక్క జీవాత్మను తీసుకెళ్ళిపోయి, అంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహం ఇవన్నీ ఉన్నాయి, సూక్ష్మ శరీరం, ఈ మొత్తం అంతరా దీన్ని కూడా పరమాత్మలో లయం చేసేసాడు. తన యొక్క సొంతంగా ఉనికి లేకుండా చేసుకున్నాడు. కాబట్టి అదేమైంది? జీవాత్మల్లా పరమాత్మ అయిపోయింది, ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది కదా. నీ ఉనికి కోల్పోయావు, కోల్పోయిన వాడు ఏమయ్యావు? నువ్వు భగవత్ స్వరూపం అయిపోయావు. అందుకని సాధు పురుషుల ఆత్మని నేను అని చెప్తున్నాడు. ఇంకెక్కడా వెతుక్కోక్కర్లా, ఒక సాధు పురుషుడు ఉంటే వాడి ఆత్మే నేను అంతే. తర్వాత నేను అనన్య భక్తికి అనన్య శ్రద్ధకు వశుడనవుతాను. సో ఎవరైతే నాయందు ఇతరములైనటువంటి పద్ధతులు లేకుండా నన్ను భక్తితో, అంటే మనకు కూడా భక్తులు ఉంటాయి, రకరకాల భక్తి, అర్థమైందా? సంసారం చేసేటప్పుడు పెళ్ళాం భక్తి, ఇంకా మా పెద్ద పిల్లలు పెద్ద అయితే పిల్లల మీద భక్తి, నాన్న దగ్గర డబ్బులు బాగా ఉంటే నాన్న మీద భక్తి, ఇట్లా మనకు రకరకాల భక్తులు ఉంటాయి. అవునా కాదా? నిజం చెప్పండి. ఏమే భావన అక్క, నీకు మొహమాటం ఏది మాట్లాడాలన్న పాపం. సో మనకి ఇన్ని రకాల భక్తులు ఉంటాయి. కానీ అనన్య భక్తి అనేప్పటికీ ఏంటంటే పరమాత్మ తప్పితే వాడికి ఏ ఇతర భక్తి వద్దు. అది అనుకున్నవాడుకి నేను తొందరగా వశుణ్ణి అవుతాను. ఎందుకని? వాడికి తనంటూ తనకంటూ ఏమీ లేకుండా వాడు ఉనికిని కోల్పోయాడు. నేను బాలుని అని ఇలా చెస్ట్ ఇప్పు తీసుకుని యాభై ఆరు అంగుళాలని చెప్పడానికి లేకుండా నువ్వు అయిపోయావు. అప్పుడు ఏమవుతుంది? నువ్వు పరమాత్మ స్వరూపం అయిపోయావు, భగవంతుడిని లొంగిపోయాడు. ఏనానా? సో ఆ విధంగా చెప్తున్నాడు. తర్వాత నన్ను వశం చేసుకోవటానికి భక్తి యోగం ఒక్కటే ఏకైక మార్గం. అర్థమైందా? ఇప్పుడు మరి ఆశ్రమంలో మనకు చెప్తున్నాం, కనకాయ రాలేదల్లే ఉంది వాళ్ళ. సరే, ఓకే. సో ఇక్కడ మీకు రాజయోగం నేర్పుతున్నాం. సరే, సో నన్ను వశం చేసుకోవటానికి భక్తి యోగం ఒకటే ఏకైక మార్గం, అన్నిట్లోకి తేలికైంది. ఇక్కడ రకరకాలైనటువంటి సాధన నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఒకటి, ఆత్మయోగం నేర్చుకుంటున్నాం అనుకోండి, నేనే ఆత్మ అనుకోవాలనుకుంటే ముందు మనకున్నటువంటి అమ్మగారినన్న దీంట్లో కఠోపనిషత్తులో చెప్పినట్టుగా కనపడే విషయాల పట్ల దృష్టి లేకుండా ఉండాలి. వాటిని చూస్తున్న ఇంద్రియాల పట్ల మనకు దృష్టి లేకుండా ఉండాలి. ఆ ఇంద్రియాలను అర్థం చేసుకుంటున్నటువంటి ఇంద్రియ అర్థాలు ఏవి ఉన్నాయో వాటిని వదిలేయాలి. వీటన్నిటికీ అధిపతిగా ఉన్న మనసును వదిలేయాలి. ఇన్ని వదిలితే కానీ పరమాత్మ దొరకడు అని మనకు చెప్తున్నాడు. ఇన్ని అయ్యే పనేనా మనకున్న వంద సంవత్సరాల జీవితంలో? అయ్యే పని కాదు. అందుకనే అది కష్టం. ఓకే, తర్వాత ఇంకోటి కర్మయోగం. కర్మయోగం చేయండి రా, నిష్కామంగా పని చేయి, ఫలితాన్ని నాకు వదిలే అన్నాడు. అసలు ఏ కోరిక లేకుండా పనిచేయడం అనేది మనకు అలవాటు ఉందా? ఎప్పుడైనా చెప్పండి. ఎవ్వరికి లేదు, అబద్ధం అది. తర్వాత చేసిన తర్వాత నాకు ఇది రాలేదే, వెంటనే ఈ రెండు ఉన్నంతకాలం నువ్వు చేస్తున్న ఏ పని అయినా కూడా అది నిష్కామ కర్మ కాదు. కాబట్టి ఆ కర్మ నిన్ను బంధిస్తుంది. కాబట్టి ఆ విధంగా కూడా కర్మయోగంతో మనం ఫెయిల్ అవుతున్నాము. కర్మ పోయింది, జ్ఞానం పోయింది, ఇంక మిగిలింది ఏమిటి? భక్తి ఒకటి. అందుకని దీంట్లో ఏమిటయ్యా? ఏమీ లేదు. కృష్ణ పరమాత్మ నువ్వు తప్ప ఇంకెవడు లేడు రా అయ్యా, నువ్వు తప్పితే నాకు ఇంకేం లేదు, నీ మీదే భక్తి, నీతోనే ఉన్నాను, వీళ్ళందరితో ఉన్నా కూడా నువ్వే నా గురువు, నీకే శరణు నేను అనుకుని సంపూర్ణంగా శరణాగతి పొందినవాడు తేలికగా రావడానికి వీలవుతుంది తన దగ్గర, ఆయన దగ్గరికి. అర్థమైందా? అందుకోసమని భక్తి యోగాన్ని అన్నిటిలోకి అత్యంత డైరెక్టు, ఎఫెక్టివ్ అని చెప్పి దాన్ని ఆయన రికమెండ్ చేస్తున్నాడు మనకి. ఓకే, తర్వాత నా అనన్య భక్తి యోగం నిన్ను నిమ్న జాతీయులను పవిత్రులను చేస్తుంది. నిమ్న జాతీయులు అంటే తక్కువ కులాల్లో పుట్టిన వాళ్ళు. ఇప్పుడు వాడు వీళ్ళందరూ ఉన్నారు. మామూలుగా సంఘంలో వాళ్ళని కొద్దిగా తక్కువ చూపు చూడటం జరుగుతోంది. దాన్ని వ్యతిరేకించే వ్యతిరేకించే కొంతమంది ఉద్ధరించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళ ప్రయత్నం ఫలించటం లేదు. ఎందుకని? వ్యతిరేకించే వాళ్ళు వాళ్ళని అనగదొక్కడానికి ప్రయత్నం చేసే వాళ్ళ వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజుకి కులాలు పట్టించుకుని ఏడిపించి గ్రామాల్లో ఒక పెద్ద ప్రాముఖ్యతని పొందుదానికి ప్రయత్నం చేసేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. కాదని చెప్పిన మహానుభావులు మొట్టమొదటిగా రామానుజాచార్యులు వెయ్యి సంవత్సరాల క్రితమే అందరినీ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళందరినీ గుళ్ళోకి తీసుకెళ్ళాడు. ఎటువంటి రోజుల్లో ఆ పని చేశాడు ఆయన ఆలోచించండి. ఈరోజు మనం చేద్దామంటే మనం జరగ చేయనివ్వటల్లా. చూస్తారా, ఈ అంతరం అనేది ఇలాగే జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు తెలిసిన, ఆ నిమ్న జాతీయుడైనా సరే వాడు నాయందు భక్తి పెడితే వాడిని పొందుతాడు నన్ను. ఏ విధంగా అంటే ఒక చిన్న ఇది చెప్తాను. జయభేరి సినిమాలో పాట వస్తుంది, నందుని చరితము వినుము అని చెప్పి. పొలం కాపలా కాసేవాడు. వాడికి శివ దీనికి మన దీనికి శివరాత్రికి శివుడు గుడికి వెళ్ళాలని కోరిక. ఒకటి గుళ్ళోకి రానివ్వరు, అయినా సరే ఆ దగ్గర తిరుగుదాం ఏదో చేద్దామని చెప్పి ఉద్దేశానికి పెడదామని యజమానిని అడుగుతాడు పర్మిషన్. నువ్వు వెళ్ళటానికి వీలేదని ఇంకా నాలుగు కట్టల కట్టెలు అవన్నీ పెట్టి అవన్నీ కొట్టమంటాడు.
అయితే వాడికి చెప్ప మా వెళ్ళే అవకాశం లేదు కదా, ఏడుస్తూ చేస్తూ ఉంటాడు. అయితే పరమాత్మ అనుగ్రహం ఎంత గొప్పదో చెప్తుంటే వాడిని పంపిస్తాడు, ఆయన వాడి వేషంలో కూర్చొని కట్టెలు కొడుతూ ఉంటాడు. సతీ సక్కుబాయి కథ చూసాం మనం, హాతీరామ్జీ చూసాం, వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఇక్కడ నీ కులాలతోనూ ప్రస్థానం దాంతో ఏం లేదు. ఆయన యందు నీ యొక్క అనన్యమైన భక్తి ఉంటే నిన్నొచ్చి కా పక్క నుండి కాపాడుకుంటాడు. అది ఆయన లక్షణం. సో ఆ విధంగా నిన్ను నిమ్న జాతీయులను కూడా పవిత్రం చేస్తుంది. మారిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారా? వాళ్ళు ఎంతమంది మనకు గురువులయ్యారు, ఋషులయ్యారు. వ్యాసుడిని తీసుకో నువ్వు, పరాశరుణ్ణి తీసుకో, ఎంతోమంది ఉన్నారు. అర్థమైందన్నా? కాబట్టి వా అటువంటి జాతీయులు వాడిని కూడా ఉద్ధరించే పని, ఎందుకని వాడుకున్న భక్తే వాడిని కాపాడుతుంది. రెండోది, జన్మతః చండాలురైన వారిని కూడా నా భక్తి యోగం మహాభక్తులను చేస్తుంది. రైదాసు ఏమండి, రైదాసు వాడిని అత ఆయన్ని కొలవని చాలా బ్రహ్మాండంగా దేవతగా కొలిచేటువంటి ప్రాంతం ఉంది రైదాసుని. ఉత్సవాలు చేస్తారు ఆయన. మరి కులం ఏమైంది అనేది వాడి పూర్వజన్మ కర్మ అది. అయినా తామర పువ్వు బురదలోంచి పుట్టి పైకి వచ్చి ఎలా తయారైందో అలా తయారయ్యాడు వాడు. కేవలం దేని వలన? భగవంతుడి యందు భక్తి వలన, అనన్యమైన భక్తి వలన వాడు ఆ పరిస్థితికి చేరగలిగాడు. సో అది నీలో ఉన్న రోజున నువ్వైనా అంతే అవుతావు, గుర్తుపెట్టుకోండి. నీ కులాలతో, గోత్రాలతో, నీ డబ్బుతో, అధికారంతో ఏమీ సంబంధం లేదు. వినయ విధేయతలతో శరణాగతి పొంది భగవంతుడి యందు ఉన్నవాడు ఖచ్చితంగా ఆయన్ని పొందే అవకాశం ఉంది, ఇందులో అనుమానం లేదు. అదే చెప్తున్నాను.